సంక్రాంతి సందర్భంగా రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నాలుగవ వార్డు మాజీ కార్పొరేటర్ నక్కా చిట్టిబాబు తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కాదేవి వరప్రసాద్ సారథ్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు ఉల్లాసంగా ప్రారంభమయ్యాయి సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ సంక్రాంతి సందర్భంగా మహిళల యువతులను ఉత్సాహపరచాలనే ఉద్దేశంతో ప్రతి ఏడాది తాము ఈ ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నామన్నారు పోటీలో మొదటి మూడు స్థానాల్లో నిలిచిన విజేతలకు ఈ సందర్భంగా ఈ నెల పదకొండవ తేదీన పుష్కరాలు రేవి వద్ద నిర్వహించే సంక్రాంతి సంబరాల్లో బహుమతులు అందజేస్తామన్నారు అనంతరం నక్కా నక్కాదేవి వరప్రసాద్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన బీర్వా సోఫా డ్రెస్సింగ్ టేబుల్ మరియు ఇరవై ప్రత్యేక బహుమతులు పోటీలో పాల్గొన్న నూట మంది మహిళలకు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు కార్యక్రమంలో కూటమి నాయకులు స్థానిక మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు 確かに。<Gotcha. S 2> <laughs> अंडी, हमें अंडी को मज़ाक लो। अंडी को मज़ाक, अंडी को मज़ाक, ఎవరు పిలిచినా ఏ సమస్య సరే గంట వెంటనే చేయడం కానీ మరి అదేవిధంగా మరందా చెప్పారు దేవి కోసం దేవితో పాటుగా ఆయన నమ్ముకున్న వాళ్ళ వెనకాల తిరిగిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏదో రకంగా అభివృద్ధి చెందాలి వాళ్ళని ఎదురుండి నడిపించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది మరి అటువంటి వ్యక్తి కూడా మనం ఎప్పుడు కూడా ఇస్తూ మన వార్డు రావాలి మాస్టర్ గారు చెప్పి ఇచ్చినప్పుడు కూడా మనందరూ కూడా ఆయనకి ఒక మద్దతుగా ఉందని చెప్పి కోరుకుంటూ పార్లమెంటు జిల్లా ఉపాధ్యక్షులు తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మధ్య రాంబాబు గారికి తెలుగుదేశం పార్టీ నగర కార్యదర్శి బుడ్డి రాధా గారికి అలాగే వార్డులో మన వార్డు పేషెంట్ బండారు శ్రీధర్ గారికి అలాగే బొట్ట వీరబాబు గారికి గుప్తు రమేష్ గారికి అలాగే అల్లంకి మణికంఠ గారికి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా పేరు పేరున మమ్మల్ని నమస్కారం తెలియజేసుకున్నాం మరి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని వాసు గారు చెప్పిన వెంటనే మరి దేవి వరప్రసాద్ మా అబ్బాయి మరి ప్రైజులు వెళ్ళి కూడా తీసుకుని మరి వాసులు గారిని ఏదైతే తలపెట్టడం జరిగింది మరి ముఖ్యంగా ఈ రోజున ఈశ్వర్ గారు అలాగే నాగమణి గారు కూడా జడ్జిమెంట్గా వాళ్ళు రావడం మరి వాటిలో ఆర్పీలు అందరూ కూడా మరి మణి గారు అలాగే నాగమణి గారు అలాగే భాగ్య మహాలక్ష్మి గారు ప్రసన్న లిత గారు వీళ్ళందరూ కూడా పొద్దు నుంచి కూడా ఇక్కడే ఉండి చంద్ర అమ్మ గారు వీళ్ళందరూ కూడా పొద్దు నుంచి కూడా ఇక్కడ ఉండి మరి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా వాళ్ళ పర్యవేక్షణలో కార్యక్రమం చేసుకోవడం జరిగింది వాళ్ళకు కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ తెలియజేసుకున్నాం మరి ఏదైతే వాసు గారు చెప్పారో ఆయన ఆదేశాల ప్రకారం ఈరోజు ఈ కార్యక్రమం చేయడం మరి అన్ని కన్నా మన వాటిలో సుమారు నూట అరవై నూట డెబ్బై మంది దగ్గర దగ్గరగా మనం ముగ్గులు ముగ్గులు పెట్టుకోవడం అంటే మరి ఇది వరకు ఇప్పుడు కూడా లాస్ట్ టైం అయితే నూట ముప్పై పెట్టుకున్నాం ఈరోజు నూట డెబ్బై వరకు పెట్టుకున్నాం మరి చాలా సంతోషం ఎందుకంటే ఇంకా మన సంఖ్య పెరుగుతూ ఉండాలి అలాగే మనలో మన వాటి ఎవరైతే ఆడ పరుషులు అయితే ఉన్నారో వాళ్ళందరూ అందరూ కళ్ళల్లో కూడా ఒక ఆనందాన్ని మేము చూసుకోవాలని ఒక సంతోషంతో ఈ కార్యక్రమాన్ని మేము చేయడం జరుగుతుంది మరి అలాగే నగరంలో చూసుకున్నట్లయితే నలభై రెండు వార్డులు ఉన్నాయి నలభై రెండు వార్డులో కూడా వాసుగారు మరి విధంగా అన్ని వార్డులు కూడా కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే మనకి పండగ ఇంకా నాలుగు రోజులు ఉంది అయినప్పుడు కూడా ఈ రోజునే సంక్రాంతి పండగలాగా ఒక భోగి మంటలతో ఒక అది దాసులతోటి మరి ఇటువంటి కార్యక్రమాలతో మీ అందరి మధ్యలో ఒక పండగ వాతావరణంలో మరి చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా తాడేపల్లిగూడెం నియోజకవర్గ పరిస్థితి రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శి దేవి గారికి అధ్యక్షు సభా నిర్వాహకులు శ్రీనివాస్ గారికి వేదిక పైన ఉన్న ఇతర అతిరథ మహారథులు పోషిస్తున్న వారి యొక్క పాత్రని ఏనాడు కూడా మనం మరవలేనిది వారికి అలాగే నాలుగో వార్డులోని ఎన్డీఏ కూటమి నాయకులకు అలాగే నగర పార్లమెంట్ నా మహిళా మనులందరికీ కూడా నమస్కారం పిల్లలందరికీ కూడా మా బెస్ట్ విషెస్ నగరంలోని ఇప్పటికీ ముప్పై ఆరు వార్డులో ముగ్గులు పోటీలు అయ్యి తీర్పు కూడా అయిపోయింది తీర్పుతో పాటు విజేతలకు కూడా చెప్పడం జరిగింది ఇది ముప్పై ఏడవ వార్డు ఇంకా ఐదు వార్డులకి వెళ్ళాలి ఇప్పుడు ఇంకా ఐదు వార్డులకి వెళ్ళాలి మీలాగే మహిళ మనులు నా వంకలా కోపంగా చూస్తున్నారు జడ్జిమెంట్ ఎప్పుడు చెప్తారా అని ఈ ముప్పై ఏడు ఈ ఇప్పుడు దాకా జరిగిన ముప్పై ఏడు కాకుండా వచ్చే ఐదు వార్డులు కూడా ఇంకా ఆరు ఉన్నాయట మా రాధా గారు చెప్తా ఉన్నారు ఆ ఆరు వార్డులు కూడా నాకు తెలిసి ఇన్ని ప్రైజులు అయితే ఏ వార్డులో కూడా ఇవ్వలేదు కేవలం మీ ఆనందం కోసం మీ వార్డు మహిళా ఆనందం కోసం చిట్టిబాబు గారు సోదరులు దేవి గారు ఇచ్చారు మీరు గమనించాలి కిందటి సంవత్సరం ప్రతిపక్షంలో ముగ్గులు పోటీలు పెట్టుకున్నాం పెట్టాం కదమ్మా అదే సమయంలో అధికార పార్టీ వాళ్ళు పెట్టారు పెట్టారా ఈ సంవత్సరం మీరు అధికార పార్టీగా ఉండి పెడతా ఉన్నాం పెడుతున్నాం కదా పెడుతున్నాం కదా మరి కిందటి సంవత్సరం అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు పెట్టారా పెట్టారా ఎందుకు పెట్టలేదు గెలవలేదు కాబట్టి మరి కిందటి సంవత్సరం మరి మేము గెలవలేదు కదా మరి ఎందుకు పెట్టాం భవానీ గారు నెగ్గారు నా భార్య భవానీ గారు నెగ్గించారు మీరు కానీ పార్టీ ఓడిపోయింది కదా అంటే ఓడిపోయినా పెట్టాం నెగ్గినా పెట్టాం మీరు ఆ పార్టీకి ఈ పార్టీకి మధ్యన వ్యత్యాసం తెలియాలనే చెప్తా ఉన్నాను కానీ ఎవరినో కించపరచాలని కాదు మేము ఆనాడు పెట్టినా ఈనాడు పెట్టినా రాజకీయాల కోసమో ఓట్ల కోసమో ఏనాడు ఈ పోటీలు పెట్టల ఈ పోటీలు కేవలం పండగ పూట మహిళా మనులు ఎవరైతే ఉన్నారో వాటిలో వాళ్ళందరికీ కూడా పండగ పూట ఏదో ఒక విధంగా వంటింటికి పరిమితం అయిపోతా ఉన్నారో వాళ్ళకి మన సంస్కృతి సాంప్రదాయంలో భాగమైన ముగ్గులు పోటీలు పెట్టాలి తద్వారా ప్రతి ఒక్కరికి ఏదో రూపంలో ఒక ప్రైజ్ ఇవ్వాలి మీ ఆనందాల్లో మేము భాగ్యస్వాములు అవ్వాలని ఈ ముగ్గుల పోటీలు పెడతా ఉన్నాం మీరు పెద్ద మనసుతో ఆశీర్వదించారు నూట యాభై మంది ముగ్గులేసేశారు ఓదాని కూడా పోటీగా ఉన్నాయి నిజంగా విజేతలు తలపట్టుకుంటా ఉన్నారు జడ్జెస్ తలపత్తుకుంటా ఉన్నారు విజేతలు ఎవరని చెప్పడానికి ఒకటి మీ అడుగు వేస్తూ ఉంటే ఇది బాగుంది లేదంటే ఇంకోటి కనబడితే ఇది బాగుంది అది బాగుంది అది బాగుంది ఇన్ని బాగున్నాయని చూసి బహుశా ముందే గ్రహించి ఉంటారు నక్కవారు ఇలాగే వేస్తారు ఇక్కడ మహిళలు మహా తెలివైన వారు మహా చైతన్యం కలిగిన వారు నాలుగో వాటిలో మహిళలని ఊహించే ఉంటారు అందుకనే నేను స్వతహాగా మూడు ప్రైజులు ఇస్తా ఉన్నా మూడు ప్రైజులు ఈ మూడు ప్రైజులు జనవరి పదకొండు ఎల్లుండ పుష్కర ఘాట్ లో నాలుగు ఇంటికి పుష్కర సంక్రాంతి సంబరాలు పెట్టుకుని అక్కడ ఇస్తాం ఈ మూడు ప్రైజులు ప్రైజులు తెచ్చారు మొత్తం మూడు మూడు కలిపి ఇప్పుడు గట్టిగా వస్తుంది వాయిస్ ఈ ఆరుతో సరిపెట్లా ఇంకొక పది స్పెషల్ ప్రైజులు కూడా ఇస్తా ఉన్నారు పది ఇందాక ఎవడు ఇ కలిపి చెత్త పన్ను తీసేస్తానంది తీసేసింది పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచుతా ఉన్నాం పెంచాం మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం పథకం అమలు చేశాం అతి దగ్గరలో తల్లికి వందన మహాశక్తితో పాటు జనవరి ఎండింగ్ గత ఐదు సంవత్సరాలు కూడా కొత్త రేషన్ కార్డు వైఎస్ఆర్ ఇవ్వలేదు మనం ఇచ్చుకోబోతా ఉన్నాం దాంతో పాటు కొత్త రేషన్ కార్డుతో పాటు కొత్త పెన్షన్ కూడా గత ఐదు సంవత్సరాలు వారు ఇవ్వలేదు మనం అతి దగ్గరలో అర్హులైన వారందరికీ కూడా కొత్త పెన్షన్ కూడా ఇవ్వబోతున్నామని మీ అందరికీ గర్వంగా చెప్తా అలాగే ట్వంటీ టూ ఏదైతే మీకు ఈ భూముల సమస్య ఉందో పెద్ద పెద్ద ఇళ్ళు ఉంటాయి డాక్యుమెంట్లు బ్యాంకుల లోన్లు రావు మీ పిల్లల పేరు మీద మార్చుకోలేరు ఆ సమస్య కూడా మాజీ శాసన మండలి సభ్యులు ఆదిరెడ్ అప్పారావు గారు ప్రభుత్వంలోని క్యాబినెట్ అప్రూవ్ చేయించారు